జీ20 శిఖరాగ్ర సమావేశం ముగించుకున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గయానాకు చేరుకున్నారు. గయానాలోని జార్జ్ టౌన్ కు చేరుకున్న ప్రధానమంత్రి అధ్యక్షుడు మొహమ్మద్ ఇర్ఫాన్ అలీ, ఆయన కేబినెట్ మంత్రులు ఘన స్వాగతం పలికారు. 56 ఏళ్లలో భారత ప్రధానమంత్రి గయానాను సందర్శించడం ఇదే తొలిసారి. కాగా గయానా పర్యటనలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం కోసం చర్చలు జరపనున్నారు. దీంతో పాటు వివిధ రంగాల్లో ఇరు దేశాల భాగస్వామ్యాన్ని పెంపొందించుకునేలా పలు ఒప్పందాలను కుదుర్చుకోనున్నారు. ద్వైపాక్షిక చర్చల అనంతరం కారికోమ్ సదస్సులో ప్రధానమంత్రి పాల్గొంటారు. ఈ సదస్సులోనే గయానా అత్యున్నత జాతీయ award the order of excellence పురస్కారాన్ని ప్రధాని నరేంద్ర మోదీ అందుకోనున్నారు. దీంతో పాటు బార్బడోస్ ప్రతిష్టాత్మక పురస్కారమైన ఫ్రీడమ్ ఆఫ్ బార్బడోస్ అవార్డును కూడా ప్రధాని అందుకుంటారు. దీంతో పాటు డొమినికా అత్యున్నత పురస్కారమైన డొమినికా ఆర్డర్ ఆఫ్ హానర్ అవార్డును ఈ సదస్సులోనే ప్రధానికి బహూకరించనున్నారు.